హాయ్ అండి, అందరికీ నమస్కారం. MS easy రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో 1 కేజీ మామిడికాయ ముక్కలు అల్లం పచ్చడి కొలతలు కరెక్ట్గా చెప్తూ అలాగే పచ్చడి పెట్టే విధానాన్ని తెలియజేస్తున్నానండి. 1 కేజీ మామిడికాయ ముక్కలకి 250 గ్రాముల ఉప్పు, 200 గ్రాముల కారం, ఉప్పు కలపంది, 250 గ్రాముల అల్లం పొట్టు తీసింది, 125 గ్రాములు ఎల్లిగడ్డ, 10 గ్రాముల ఆవపిండి, 10 గ్రాముల మెంతిపిండి, 10 గ్రాముల జీలకర్ర, 400 గ్రాముల పల్లి నూనె ఇవి అండి. ఇక ఇక్కడ హైదరాబాద్లో లింగంపల్లి మార్కెట్లో మామిడికాయలు చాలా చక్కగా ఉన్నాయి, తీసుకున్నాము. అందులో తీసుకున్న తర్వాత అక్కడే కొద్ది వాటర్లో మామిడికాయలను కొద్దిసేపు ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి బాగా కడిగి మరి శుభ్రంగా కడిగేసి అలా పక్కకు పెడుతూ కొంచెం పొడి క్లాత్తో తూడ్చుకుంటూ అలా పక్కకు పెట్టామండి. ఇక్కడ ఏంటంటే మామిడికాయలు తీసుకున్న దగ్గరే అక్కడే ముక్కలు కట్ చేసే వాళ్ళు ఉంటారు. మరి మళ్ళీ ఇంటికి వచ్చినాక పని ఎందుకు అనేసి అక్కడే కట్ చేపించాము మేము. కట్ చేయించేసి మరి మామిడికాయ ముక్కల్ని ఇంటికి తీసుకొని వచ్చాం. చూడండి, ఇట్లా శుభ్రంగా తడి లేకుండా తుడవాలి. ఇలా తూడ్చిన తర్వాత వాళ్ళకి ఇస్తే అక్కడనే కొట్టిస్తారు మనకి వెంటనే మామిడికాయ ముక్కలు. ఇవి మామిడికాయ పచ్చడి అందరూ పెట్టుకునే మంచి సీజన్ అండి ఇది. ఇక సీజన్ కూడా అయిపోవస్తుంది. ఇలా కట్ చేశారు. కట్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యలోకి మనం ఎలా కావాలంటే అలా సైజు కట్ చేసిస్తున్నారండి. చాలా చక్కగా నీట్గా కట్ చేసిస్తున్నారు. మరి ఈ విధంగా కట్ చేయించుకొని మేము ఇంటికి తీసుకొచ్చాము. మరి ఇలా కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇందులో జీడి అవి తీసుకోవాలి కదండి, చాలా పని ఉంటుంది మామిడికాయ పచ్చడి అంటే. కాకపోతే అన్నీ ముందుగా సర్ది పెట్టుకుంటే చాలా ఈజీగా అవుతాయి. ఇంటికి వచ్చాక ఇవి తూడ్చుకుంటూ పీసెస్ అన్నీ తూడ్చుకుంటూ జీడి పొట్టు అంతా తీసేసి అలా పక్కకు పెట్టాం. దానికి కావాల్సినటువంటి సామాన్ అండి. మరి నేను ఇక్కడ 5 కిలోల మామిడికాయ పచ్చడికి చూపిస్తున్నాను. ముందుగా మీకు ఇచ్చింది 1 కేజీ మామిడికాయ పచ్చడి కొలతలు. అదే మాదిరిగా 5 కేజీలకు ఎంతెంత పడతాయి అనేది ఇక్కడ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ తాలింపు చూడండి, ముందే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కిలోకి 400 గ్రాములు అంటే 4 5 22 కిలోల నూనె అంటే ఒక హాఫ్ కేజీ ఆయిల్లో నేను తాలింపు పెట్టి అలా చల్లారనివ్వాలండి. అలా పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత మిగతా కేజీన్నర ఆయిల్ కొద్దిగా వేడి చేసి అది కూడా అలా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు చేసి ముందుగానే పెట్టేసుకుంటే సరిపోతుంది అనేసి పల్లి నూనె అండి, అందుకే కొద్దిగా పొంగు వస్తుంది. కొద్దిగా 50 గ్రాముల జీలకర్ర, 50 గ్రాముల ఆవాలు ఇలా వేసేసుకొని ఈ పొంగును కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసి పొంగును కొద్దిగా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి, వెంటనే తగ్గిపోతుంది. ఆ తర్వాత ఒక 10-15 ఎండుమిర్చి మధ్యలోకి త్రుంచి వేసుకోవాలి తాలింపులో, చాలా చక్కగా ఉంటాయి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. ఆ తర్వాత కొంచెం ఒక 100 గ్రాములు 150 గ్రాములు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి ఒక్క ముక్కగా దంచి ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా 10 గ్రాములు మెంతులు యాడ్ చేసామండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి తాలింపులో. ఒక ముక్కగా దంచినటువంటి వెల్లుల్లిపాయ కూడా అందులో వేసేసి ఇక స్టవ్ బంద్ చేయాలండి. ఆ వేడికి చక్కగా గోలుతుంది చూడండి, కొద్దిసేపట్లో ఆ వెల్లుల్లిపాయ గోలిపోతుంది. ఇక ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో మనం కారం వేసుకోవాలండి. ఇది చూడండి, ఒక బౌల్ తీసుకొని దాని నిండా పోస్తే 1 కేజీ మామిడికాయ ముక్కలైనాయి. దాంతో 5 కేజీల మామిడికాయ ముక్కలు ఒక దాంట్లో వేసుకున్నాము. ఇక కారం ఒక బౌల్, పెద్ద బౌల్లో కలుపుకుంటున్నాము. 5 కేజీలకి మరి కిలో కారం ఆ చొప్పున కేజీకి కొలతలు ఇచ్చాం కదా, దాని మాదిరిగా 5 కేజీలకి 50 గ్రాముల ఆవపిండి, 50 గ్రాముల మెంతిపిండి, 50 గ్రాముల జీలకర్ర కూడా ఇందులో జీలకర్ర తాలింపులో వేసుకోవచ్చండి. ఇది దాదాపు అల్లం వెల్లిపాయ పావుకు 2 కిలోలు, 10 గ్రాములు తక్కువ, అంటే 100 గ్రాములు తక్కువ 2 కిలోల దాకా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి ఇది. మరి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కొలతలో ఉన్నటువంటి ఉప్పు కాకుండా కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్నింటినీ కూడా అందులో వేశాక మరి ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి వేయించి పొళ్ళు చేయాలండి అవి, జీలకర్ర ఇవన్నీ కూడా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా కారంలో వేసేసి కలుపుకోవాలి. చాలా చక్కగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఆ తర్వాత ముందు మనం తాలింపు పెట్టి చల్లార పెట్టుకున్నటువంటి తాలింపును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ తాలింపు కూడా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా చక్కగా ఉంటుందండి. ఇక సంవత్సరానికి సరిపోయిన పచ్చడి కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, తడి తాకకుండా. ఇదంతా సోగి కారం అంటాం చూడండి, కొంచెం తీసి అలా 4 రోజులు వాడుకుంటాం, వేడివేడి అన్నంలోకి యూజ్ అవుతుంది అనేసి అలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మిగతాదంతా కూడా కారం కలుపుకొని, కారం కలిసింది అనుకున్న తర్వాత మనం ఇంకా మామిడికాయ ముక్కలు రెడీగా ఉన్నాయి కదండి, ఈ కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలను ఎక్కడా తడి తగలకుండా ఉండేటువంటి ఈ మామిడికాయ ముక్కల్ని ఇందులో కారంలో, సోగి కారంలో వేసి కలుపుతూ ఉండాలి. కొన్ని కొన్నిగా వేస్తూ ఉంటే కారం అన్నిటికీ కూడా మంచిగా పడుతుందని, మొత్తం ఒకేసారి పోస్తే కారం కలవదు కాబట్టి కొన్ని కొన్నిగా ఈ సోగి కారంలో యాడ్ చేస్తున్నాము.
ముట్టుకోమూలంగా.
ఈలోపు మనం గాజు సీసాలో పెడితే గాజు సీసా, లేకుంటే ప్లాస్టిక్ డబ్బా ఏదైనా సరే జాడి ఏదైనా శుభ్రంగా కడిగి కొద్దిగా ఎండకు ఆరపెట్టేసి మొత్తం తడి లేకుండా జాగ్రత్తగా చూసి దాన్ని రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇట్లా మామిడికాయ ముక్కలు ఆ మిశ్రమంలో కలుపుకోవాలి. అన్నింటినీ కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ. ఎవరైనా పెట్టొచ్చండి ఈ పచ్చడి. జాగ్రత్తగా అన్ని కొలతలు మన దగ్గర ఉంటే కనుక ఈజీగానే అవుతుంది. ముందుగా రెడీ చేసుకోవాలి. ఈ ప్లాస్టిక్ బకెట్ లాంటి దాన్ని ఇంకా శుభ్రంగా కడిగి తూడ్చి దానికి ఫస్ట్ దండం పెట్టుకొని బొట్టు పెట్టి ఇక అందులో పచ్చడిని పెట్టాలండి. ఇది చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. తడి తగలకుండా చూసుకోవాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి అన్ని సామాన్లు రెడీగా పెట్టేసుకుని ఒకే రోజులో పచ్చడి కాయలు తెచ్చినప్పటి నుండి పచ్చడి అయ్యేంతవరకు ఒకే రోజు అయిపోవాలండి. ఏమాత్రం ఈరోజు ముక్కలు కట్ చేసి రేపు పెడదాము అనుకుంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇక ఇదంతా కూడా డబ్బలోకి పెట్టేసుకుందాం. ఇది 3 మ్యాంగోస్ కారం తెచ్చామండి. ఇక ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్ ఫస్ట్ కొద్దిగా వేడి చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చల్లారాక పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత పైనుండి ఆయిల్ని పోసుకోవాలి. ఇలా మొత్తంగా చుట్టూ వచ్చి అంతటా కలిసే విధంగా పోసుకున్న తర్వాత ఇక ఈ పచ్చడిని 3 రోజులకు కలుపుకుంటారండి ఎవరైనా సరే. ఇలా పోసుకున్న తర్వాత చూడండి చక్కగా ఎంత బాగుందో పచ్చడి, చూస్తేనే నోరూరుతూ విధంగా ఉంది. ఇక మూత పెట్టి ఒక క్లాత్ కట్టేసి భద్రంగా పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు సోగి కారం మామిడికాయ పచ్చడి కలిపిన బౌల్లో బేసిన్లో ఇక అన్నం కలుపుకొని తినాలి. దీనికోసం వెయిట్ చేస్తూ ఉంటామండి. అమృతంలాగా ఉంటుంది చక్కగా. ఈ విధంగా కొంత అన్నం కలుపుకొని అందరము కూడా తల కొంచెం తింటారు.
ఈ విధంగా కలిపిన తర్వాత అందరూ కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటామండి. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇక తర్వాత మూడో రోజు అండి, ఇది పైకి నూనె అంతా తేలింది. ఇలా ఉండాలండి పచ్చడి. ఇక మళ్ళీ ఒక పెద్ద బౌల్లో వేసుకొని ఈ పచ్చడిని కలుపుకోవాలి. ఖచ్చితంగా మూడో రోజు కలుపుకుంటే ఇక మొత్తం కూడా ఆ మిశ్రమం అంతా కూడా అన్ని ముక్కలకి పట్టేసి టేస్ట్ కరెక్ట్గా తెలుస్తుందండి ఈ రోజుకి. ఇంకా ఈ విధంగా పెద్ద దాంట్లో వేసి పెద్ద గరిటెతో కలుపుకుంటాం. కలుపుకున్న తర్వాత మళ్ళీ ముందుగా ఎందులోకి అయితే పెట్టుకున్నామో అందులో భద్రపరుచుకుంటాం, లేదా గాజు సీసాలో లేదా జాడీలో ఈ విధంగా. ఇక మనకు దాదాపు పచ్చడి రెడీ అయిపోయినట్టండి. ఈ సంవత్సరానికి సరిపడా పచ్చడి ఈ కొలతలతో తప్పకుండా మామిడికాయ అల్లం పచ్చడిని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please like, share, subscribe. Thank you అండి.